హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపించే వాటిని గ్యాస్ స్టవ్ నిప్పల్స్ లేదా గ్యాస్ స్టవ్ నిప్పల్ పిన్స్ అని అంటారు. మెయిన్గా గ్యాస్ స్టవ్ ఫైర్ రావడానికి మెయిన్ రీజన్ ఇవే, మెయిన్ ఇంపార్టెంట్. ఒక్కోసారి గ్యాస్ స్టవ్ మంట చిన్నంగా రావడం కానీ, లేకుంటే గ్యాస్ స్టవ్ మంట అట్లా వెలిగి ఆగిపోవడం కానీ, అట్లాంటి జరిగే సిచ్యువేషన్లో మెయిన్గా ఇవి నిప్పల్స్ అనేవి ప్రాబ్లం ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ నిప్పల్స్ మొత్తం బయటికి తీసి నీట్గా ఆ హోల్స్లో చిన్న పిన్నిస్ కానీ పిన్ను కానీ పెట్టి క్లీన్ చేసుకొని మళ్ళీ బిగించుకుంటే వాటికి ఒకసారి ఇట్లా గ్యాస్ కొంచెం లైట్గా వదిలి నీట్గా సర్వీసింగ్ చేసుకున్నట్లుగా నీట్గా వదిలి తర్వాత సెట్లు ఏ విధంగా తీసామో ఆ విధంగానే ఫిక్స్ చేసి ఇంకా వెలిగించి చూస్తే మళ్ళా స్టార్టింగ్లో ఎలా ఉన్నాయో అలాగే వస్తుంది మంట. ఎప్పుడైతే మంట తక్కువగా వస్తుందో, మంట తక్కువగా వస్తున్న సమయంలో మనము ఈ విధంగా ఆ నిప్పల్స్ని తీసి వాటిని మొత్తం చిన్న పిన్నిస్తో కానీ పిన్నుతో కానీ క్లీన్ చేసేసి నీట్గా ఆ సెట్కి ఫిక్స్ చేసుకొని నీట్గా ఫస్ట్ ఎట్లా ఉందో అట్లానే ఫిక్స్ చేసుకుంటే మనకి ఫైర్ అయితే నెంబర్ 1గా వస్తుంది. ఇన్ఫర్మేషన్ మీకు కొంచెమన్నా ఉపయోగపడే విధంగా ఉందనుకొని మీకు అనిపిస్తే ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. Bye friends.